Hi friends, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, కొంతమంది భర్తలను కనుక గమనించినట్టయితే ఇన్ని రోజులు ఆ భార్యతో ప్రేమగా ఉండి ఎటువంటి గొడవలు లేకుండా పక్కవారి పైన కన్నెత్తి కూడా చూడకుండా చాలా బుద్ధిమంతుల్లాగా ఉంటారనమాట. కానీ సడన్గా ఏందో తెలియకుండానే విచిత్రంగా ఆ భార్య అంటే పడకపోవడం, ఎప్పుడు గొడవలు పడటం, ఎప్పుడు చూసినా ఆమె పైన కోపపడటం, ఏదో ఒక సాకుతోటి ఆమెను అనుమానించటం, వేరే వాళ్ళతో అఫేర్లు పెట్టుకోవటం లాంటివి చేస్తూ ఉంటారనమాట. ఇదంతా చూసినటువంటి భార్యలు ఏంటంటే, నా భర్తకు ఏమైంది, ఇన్ని రోజులు బాగున్నాడు కదా, నన్ను ఒక్క మాట కూడా అనేవాడు కాదు, సడన్గా ఎందుకు ఇంతగా గొడవ పడుతున్నాడు, సడన్గా ఎందుకు నన్ను అనుమానిస్తున్నాడు అనేసి రకరకాలుగా ఆలోచిస్తారనమాట. సో అట్లా ఆలోచించేటప్పుడే వాళ్ళకి కలిగే ఒక అనుమానం ఏంటంటే, బహుశా నా భర్తకి ఎవరైనా మందు పెట్టారేమో, సో ఈ మందు పెట్టారో లేదో ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ పెట్టుంటే కనుక తీపించేస్తే బాగుంటుంది, మళ్ళీ మేము ప్రేమగా ఉండొచ్చు అనేసి అనుకుంటారనమాట. సో అందుకోసమే వీళ్ళు ఏంటంటే మందు తీసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేలకు వేల డబ్బులు ఇచ్చేసి ఆ మందును కక్కించేస్తూ ఉంటారనమాట. సో ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ హ్యాపీగా ఉంటారు. సో అందుకోసమే ఈరోజు వీడియోలో ఒకవేళ మీ భర్త కనుక ఎవరైనా మరుగుమందు పెట్టినట్టయితే దాన్ని మీరు ఎలా గుర్తించాలి, ఒకవేళ మందు ఉంది అని కన్ఫామ్ అయితే దాన్ని ఇంట్లోనే ఒక్క రూపాయి కూడా డబ్బులు ఖర్చు లేకుండా మీకు మీరే ఎలా తీసేసుకోవాలి అనేది నేను ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు ప్రతి పాయింట్ ఉపయోగపడుతుంది, మీరు డబ్బులు మిగిలించుకుంటారు. అట్ the same time ఒకవేళ డౌట్ ఉంటే ఈ డౌట్లను కూడా క్లియర్ చేసుకుంటారనమాట. ఓకేనా? సో వీడియోని ఏమాత్రం లేట్ చేయకు సో ఈ వీడియోని ఏమాత్రం లేట్ చేయకుండా కంటిన్యూ చేసేద్దాం. వీడియోలో కనుక ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకేనా? సో ఏమీ లేదండి, చాలామందికి కడుపులోకి అలాగే తలలోకి ఇట్లా మరుగుమందు పెడుతూ ఉంటారనమాట. అయితే ఇప్పుడు కడుపులోకి కనుక మరుగుమందు పెట్టినట్టయితే వాళ్ళకు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. కడుపులో కనుక మరుగుమందు పెట్టాలి అనుకుంటే మొదటగా వాళ్ళు పెట్టేది నాన్ వెజ్లోనే. సో నాన్ వెజ్లో కనుక ఈ మందును పెట్టినట్టయితే అది ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. లైక్ చికెన్ చికెన్లో కానీ, మటన్లో కానీ, ఎగ్లో కానీ, ఇట్లా ఫిష్లో కానీ, ఇట్లా ఏదైనా సరే నాన్ వెజ్లో కనుక ఈ మరుగుమందును పెట్టినట్టయితే అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. దానికి ఇంకా తిరిగే ఉండదు. సో అందుకోసమే ఎక్కువగా చాలామంది నాన్ వెజ్ చేసినప్పుడు ఈ మరుగుమందును పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ కనుక మీరు మరుగుమందును తిన్నట్టయితే అది కడుపులోకి వెళ్ళిన ఇరవై రోజుల తర్వాత ఎక్కువగా కడుపు నొప్పి వస్తుంది, ఎప్పుడు చూసినా కోపం వస్తూ ఉంటుంది, అసలు ఏ పని పైన ఫోకస్ చేయలేరు. ఎంత ఇష్టమైన భార్య అయినప్పటికీ కూడా వాళ్ళపైన ఊరికూరికే కోపాలు వస్తూ ఉంటాయి, ఊరికూరికే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, అన్నం అనేది అస్సలు తినరు, కొంచెం తింటారు, ఎక్కువసార్లు మోషన్కి వెళ్తూ ఉంటారు అనమాట. సో తిన్నది వాళ్ళ బాడీకి అస్సలు పడదనమాట, సన్నగా అయిపోయి బక్కగా అయిపోతూ ఉంటారు. చూడటానికి ఏదన్నా అంటువ్యాధి సోకిందేమో అని అంత అనుమానం కూడా కలుగుతుందనమాట. సో ఇలాంటి లక్షణాలన్నీ ఉంటే కనుక ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం మంచిది. ఒకవేళ డాక్టర్లు కూడా దీన్ని క్లియర్ చేయకపోతే మందు ఉందేమో అనేసి ఆలోచించడం తప్పనిసరండి. ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో ఏంటంటే దీనిని ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటున్నారనమాట. అమ్మే వాళ్ళు అంత ఈజీగా అమ్ముతున్నారు, కొనే వాళ్ళు కూడా అంతే ఈజీగా కొనుక్కోగలుగుతున్నారనమాట.
పూర్వకాలంలో ఏంటంటే మంచి ఉద్దేశంతో దీనిని కనిపెట్టడం జరిగింది. కానీ రాను రాను ఏంటంటే స్వార్థంతో ఈ మందును తప్పుడు దారులలో ఉపయోగించుకోవటం నేర్చుకున్నారనమాట. సో అందుకోసమే ఎవరైనా ఆడవాళ్ళు వేరే మగవాడి పైన ఆశపడినా, మోజుపడినా, వాళ్ళ దగ్గర కోరికలు తీర్పించుకోవాలన్నా, వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నట్టయితే ఆ డబ్బుల్ని గుంజుకోవాలన్నా ఈ మరుగుమందు పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాగే మన ఫ్యామిలీలలోనే కొంతమంది ఉంటారు కదా, మనమంటే సరిపడని వాళ్ళు, మన నాశనాన్ని కోరుకునే వాళ్ళు, మనం చనిపోవాలి అని కోరుకునే వాళ్ళు, అది కూడా టార్చర్ అనుభవిస్తూ చనిపోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ మరుగుమందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఇట్లాంటి ప్రయత్నం చేసినప్పుడు ఏంటంటే పాపం తెలియక కొంతమంది మరుగుమందుని నమ్మరనమాట. సో ఈ మరుగుమందు లేదు ఏమీ లేదు అనేసి హాస్పిటల్ చుట్టూ తిరుగు తిరుగుతూ ఉంటారు. ఇలా తిరగడంలోనే డబ్బులు అయితే కరిగిపోతాయి, వీళ్ళకి జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోతుంది. సో అందుకోసమే హాస్పిటల్కి వెళ్ళినా కూడా మీకు తగ్గకపోతే ఒక్కసారి మరుగుమందు ఉందేమో అని ఆలోచించడం తప్పనిసరి అనమాట. సో ఒకవేళ మరుగుమందు ఉందా లేదా అని ఎలా కనిపెట్టాలి అంటే కనుక మునగాకు ఉంటుంది కదండి. సో ఈ మునగాకుని ఏంటంటే తెల్లవారుజామున మీరు నిద్ర లేచిన తర్వాత, అంటే ఎవరికైతే మరుగుమందు ఉంది అనేసి మీరు అనుకుంటారో అటువంటి ఆ వ్యక్తి ఏమీ తినకుండా పరకడుపుతో ఉన్నప్పుడే తెల్లవారుజామున మునగాకుని బాగా ఇట్లా పసరు పిండేసి, నీళ్లు వేయకూడదు, ఆయిల్ వేయకూడదు, ఏమీ చేయకూడదు. చేతులతో అయినా నలపొచ్చు, లేదా రోట్లో వేసైనా దంచవచ్చు. ఏదైనా చేసినప్పటికీ దాంట్లోంచి రసం ఏదైతే ఉంటుందో దాన్ని తీసి ఇలా అరచేతిలో వేయాలి. వేసిన ఒక రెండు మూడు నిమిషాలకు అది కనుక గడ్డ కట్టుకపోతే, గడ్డ కడితే మందు ఉన్నట్టు, గడ్డ కట్టకుండా పల్చాగా ఇట్లా కారిపోయింది అనుకోండి మందు లేనట్టు అనమాట. ఇది ఈజీగా కనుక్కోవచ్చు మనం, ఓకేనా. సో ఒకవేళ మరుగుమందు ఉంది అని మీకు తెలిసింది, దాన్ని ఎలా కక్కించుకోవాలి బయటకు వెళ్లకుండా అని అంటే కనుక ఏమీ లేదు. ఇప్పుడు ఒక నేను ఆకును చూపిస్తాను. ఈ ఆకును కూడా పరగడుపున ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని తాగినట్టయితే ఇమీడియట్గా వామిటింగ్స్ అవుతాయి. ఈ వామిటింగ్స్లో ఆ మరుగుమందు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ ఆకు ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సో ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది వచ్చేసి దుసార తీగలు అంటారు దీనిలోని. సో నేను ఇక్కడికి తీసుకొచ్చి చాలాసేపు అయిందండి. ఇది ఎత్తే కనుక వాడిపోయింది, మీకు అంతగా కనిపిస్తుందో లేదో తెలియదు. సో ఇది నేను కనిపెట్టి చెప్పింది కాదండి, చాలామంది ఏంటంటే ఈ ఆకు పసరితోటే ఆ మరుగుమందుని కక్కించేయచ్చు అనేసి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే మరుగుమందుని కక్కిస్తారో వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఇవి. అలాగే నేను లైవ్లో కూడా చూశాను. సో మా రిలేటివ్స్లో ఒకళ్ళకి ఇలాగే ఈ మరుగుమందుని కక్కించాలి అంటే వాళ్ళు తన ముందు కాకుండా పక్కనకి తీసుకెళ్ళి ఈ ఆకును రసం తీసి వాళ్ళకి ఇచ్చారనమాట. ఇమీడియట్గా వామిటింగ్స్ అయిపోయాయి. సో ఆ విధంగా నాకు తెలిసిందనమాట. సో చాలామంది డబ్బులు వేస్ట్ చేసేసుకున్నారు కదా, ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవాలి, ఈజీగానే ఇంట్లోనే ఉంటూ వాళ్ళకు వాళ్ళు దీన్ని తీసేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో డెఫినెట్గా ఒకసారి మీకు డౌట్ ఉంటేనే దీన్ని ట్రై చేయండి. అలా కాకుండా అనవసరంగా గొడవలు పడి అవతల వ్యక్తి ఒప్పుకోకుండా కూడా వాళ్ళని టార్చర్ చేసి ఎలాగైనా రావాల్సిందే తాగాల్సిందే అని ఇట్లా టార్చర్ లాంటివి పెట్టకండి. ఎందుకంటే దానివల్ల మీ మధ్యలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇంకొంచెం ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే పాజిటివ్ వేలో వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకవేళ మీ మాట వినలేదా మీ మదర్ హెల్ప్ తీసుకోండి, లేకపోతే వాళ్ళ మదర్ హెల్ప్ తీసుకోండి. ఎవరైతే వీళ్ళతో ప్రేమగా ఉంటారో, ఎవరినైతే వీళ్ళు నమ్ముతూ ఉంటారో అటువంటి వాళ్ళ హెల్ప్ తీసుకుని మీరు ఈ ప్రయోగం చేయటం అనేది చాలా మంచిదన్నమాట. అలా కాకుండా అవతల వ్యక్తికి ఇష్టం లేకున్నా కూడా మీరు బలవంతాన చేపించినట్టయితే కనుక అది చాలా మనస్పర్ధలకు దారితీస్తుంది. మీ మధ్య ఇంకా గొడవలు పెట్టడానికి అది కారణం అవుతుందన్నమాట. సో అందుకోసమే తను ఒక మంచి మూడ్లో ఉన్నప్పుడు, కడుపు నిండా భోజనం పెట్టి తను రిలాక్స్గా ఉన్నాడు అన్నప్పుడు, ఒక మంచి సినిమా చూస్తున్నప్పుడు, ఒక మంచి స్టోరీ వింటున్నప్పుడు, లేకపోతే ఎవరితో అయినా సరే పెద్దవాళ్ళతో ఒక మంచిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇట్లాంటివి చెప్పి వాళ్ళకి అర్థమయ్యేదానికి మీరు ప్రయత్నించండి. సో దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అట్ the same time అతనికి కూడా మంచి జరిగే అవకాశం ఉందన్నమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. డెఫినెట్గా నచ్చుతుంది. చాలామంది ఈ టాపిక్ గురించి నాకు అడిగారు. సో అందుకోసమే మీతో ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో చాలామంది ఏంటంటే ఆ మందులు లేదు ఏమీ లేదు అనేసి కొట్టి పడేస్తూ ఉంటారండి. సో మందు ఉందా లేదా అనేది మాత్రం మీరు ఆలోచిస్తూ ఉంటే మీ జీవితం అనేది కష్టాలు పాలవటం ఖాయం అనమాట, ఖచ్చితంగా ఉంది. సో ఇది మందు అంటే కనుక ఇది ఒక టైప్ ఆఫ్ డ్రగ్ అనమాట. డ్రగ్స్ ఉందా లేదా అంటే మీరు నమ్ముతారా లేదా, ఉందా అనేసి అంటారు కదా. సో ఇది కూడా అంతే, వన్ టైప్ ఆఫ్ డ్రగ్ అనమాట ఇది. ఈ డ్రగ్ ఎవరైతే ఇచ్చుంటారో వాళ్ళ మాటనే వీళ్ళు వింటారనమాట. అవతల వాళ్ళు నెత్తి నోరు బాదుకొని చెప్పినా కూడా అస్సలు వినరు. కావాలంటే మీరు కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే ఉంటారు కదా. సో ఇన్ కేస్ మీరు హాస్పిటల్ కూడా వెళ్ళే ఉంటారు, ఈ ప్రాబ్లం మీకు క్లియర్ అయ్యి ఉండదన్నమాట. సో అందుకోసమే ఇట్లాంటి ఆలోచన మీకు వచ్చి ఉంటుంది. సో దానికోసమే ఒకసారి దీన్ని ట్రై చేయండి, తప్పేమీ లేదు. ఇది వేడిని తగ్గించేస్తుంది, బాడీలో ఎక్కువ హీట్ ఉన్నట్టయితే దాన్ని కూడా కరిగించేస్తుంది అనమాట. సో మోషన్కి వెళ్ళినా ఏమీ కాదు, వామిటింగ్స్ వెళ్ళినా ఏమీ కాదు, ఏదో ఒక రూపానైతే ఇది వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మీరు ఒక త్రీ డేస్ కనుక చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత ఆ వ్యక్తిలో వచ్చే మార్పులను చూసి మీకు మీరే షాక్ అవుతారనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.